కంపారిటివ్లీ మిగతా వాళ్ళతో మిగతా టైంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ రమారమి ఈ 3-4 మంత్స్లోనే గంజాయి కేసులు చాలా ఎక్కువ పెట్టాం.
రోజుకి ఒకటి రెండు కంపల్సరీ ఉంటుంది.
అవుతున్నాయి.
పడుతున్నాం, ఇచ్చాపురం చాలా జరుగుతుంది.
అదేవిధంగా
పెడుతున్నాం.
లేదండి, గట్టిగా గట్టిగా ఉంది, గట్టిగా ఉంది.
ఐడి యాక్ట్ని, బెల్ట్ షాప్స్ని నిర్మూలన కూడా మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే సిఐ గారికి లేదా నాకు చెప్పండి. మాకైతే మా మాటలు అయితే అలాంటి ఏమి కూడా లేవు ఎవరి దగ్గర కూడా. మీరు నిర్దాక్షిణ్యంగా హ్యాపీగా పట్టుకుని అలా తీసుకొచ్చి తీసుకొచ్చి లోపలేస్తాము. పోలీసులకు పొరపాటున ఎవరికైనా కన్నావెన్స్ ఉన్నదనుకుంటే డెఫినెట్గా వాళ్ళని డెఫినెట్గా సీరియస్ యాక్షన్ తీసుకుంటాము.
యాక్షన్ తీసుకుంటాం.
ఎట్టి పరిస్థితుల్లోని రూమర్ కాకుండా నిజంగా ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వీటిని స్ట్రాంగ్గా మేము ఈ మత్తు పదార్థాలు అయితేనే కానీ, ఐడి లిక్కర్ అయితేనేమి కానీ, బెల్ట్ షాప్స్ అయితేనే కానీ, శాండ్ని ఇల్లీగల్ శాండ్ కానీ, సో ఇవన్నీ కూడా కంట్రోల్ చేయాలి.
బెల్ట్ షాప్
గవర్నమెంట్ పాలసీని మనం కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేయాలి. అవన్నీ చేస్తున్నాం. మా ఎస్పీ గారు కూడా చాలా కఠినంగా యాక్షన్ తీసుకోమని సీరియస్ యాక్షన్స్ ఉన్నాయి. మేము కూడా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చాలా గట్టిగానే చేస్తున్నాము. సో మీరందరూ మాకు సహకరిస్తే విలేజ్ లెవెల్లోని కొన్నిసార్లు ఏంటంటే మాకు తెలియకపోయిన విషయాలు మీకు తెలుస్తాయి కాబట్టి మీరు మాకు కొద్ది పాస్ చేస్తే ఏదో ఒక ద్వారా మీ పాస్ చేసిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా కాన్ఫిడెన్షియల్గా ఉంచడం జరుగుతుంది.
కొద్దిగా మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మాకు.
డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. మా దృష్టికి రానివి ఏమైనా ఉంటే మీరు తీసుకొని రావాలి. ఎందుకంటే మీరు చెప్పిన వాస్తవం అయ్యి ఉండొచ్చు.
డాబాల్లో కూడా
ఎందుకంటే తినేవాడు తాగడానికి ఏదో తెచ్చుకోవచ్చు, లేదంటే డాబా వాడు సప్లై చేయి ఉండొచ్చు. సో వాటి మీద కూడా మనం యాక్షన్ తీసుకుంటాం.
చేస్తాం.
బెల్ట్ షాప్స్ అయితేనేమి, డాబాలు అయితేనేమి కానీ, ఐడి లెక్కలు అమ్ముతున్న వాళ్ళు అయితేనే కానీ, ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వాళ్ళు, గంజా కానీ, హాస్పిటల్ కానీ, ఇంకా యానిమల్స్ ఇల్లీగల్గా ఇప్పుడు ఓన్లీ కటింగ్ తీసుకెళ్ళిపోయి అంటే రైతులు తీసుకెళ్ళే వాటిని మనం పట్టుకోకూడదు.
అవును,
వాడు ఏదో దూరం అయితే ఆవులు పశువుల్లో తీసుకుని వెళ్ళే ఉంటుంది.
వెహికల్లో పట్టుకున్నాం.
ఓన్లీ ఒక బిజినెస్ ఓరియంటెడ్గా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ అయితే దాని రూల్స్ వ్యతిరేకంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. పర్మిటెడ్ వెహికల్స్ ఉంటాయి వాటికి కూడా రూల్స్ వ్యతిరేకంగా యానిమల్స్ని క్రూయాలిటీ టువర్డ్స్ యానిమల్స్ అని ఒక చట్టం ఉంది. ఆ నిబంధనల్ని వ్యతిరేకించి తీసుకెళ్తున్న వెహికల్స్ అన్నింటిని కూడా ఆపుతున్నాం మనం.
అంటే మళ్ళీ ఎందుకు ఆ ఇద్దరు ముగ్గురు మళ్ళీ వెళ్ళి పశువులు అప్పగించి రావాల్సి వస్తుంది.
అంటే మీకు తెలియదే ఉంది, ఈ రోజు ఎలక్షన్ మొత్తం స్టాఫ్ అంతా బయట ఉన్నాం. సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే పోలీసులు మూవ్మెంట్ అవి మీరే చేయాలి.
పరిష్కరించుకుంటే సార్, మా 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 వైపు నుంచి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి సార్.
ఎందుకంటే
అందరూ వార్తలు రాస్తా వస్తున్నారు. కానీ నిజానికి ఏంటంటే కొన్నిసార్లు మీరు చెప్తున్నట్టు
గ్యాంబ్లింగ్ కానీ ఎక్కడైనా సరదాగా అయినా పబ్లిక్ ప్లేస్లో నేరమే. గ్యాంబ్లింగ్ చేసినా ఎక్కడైనా అవన్నీ కూడా మీరు ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఇక్కడ మీ సబ్ డివిజన్ ఆఫీసర్ ఉన్న మాకు మీరు మా లోని గంజాయి తాగిన వాళ్ళని గంజాయి
అంటే రీహాబిటేషన్
పోలీస్ స్టేషన్
అది వాళ్ళందరికీ పెట్టిన తర్వాత వాళ్ళు ఫుల్లీ ఎడిక్ట్ అయిపోతే వాళ్ళు రీహాబిలిటేషన్ సెంటర్ పంపించడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు.
పోలీస్ స్టేషన్లో ఉన్న డిఎస్పీ గారు వచ్చారు. పోలీస్ స్టేషన్లో ఉన్నాను, డిఎస్పీ గారు వచ్చారు.
అయితే వాళ్ళు కూడా విల్లింగ్నెస్ ఇవ్వాలి. ఎందుకంటే మనం ఫోర్స్ఫుల్గా ఒక పర్సన్ ఏంటంటే ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కాదని మనం ఫోర్స్ఫుల్గా పంపించడానికి లేదు. ఏమంటే మేము ఇంటి దగ్గర ట్రీట్మెంట్ చేసుకున్నామంటే మేము బలవంతంగా చేయలేని పరిస్థితి కొన్ని సందర్భంలో.
అప్పుడు ప్రజలకు సహకరించాల్సి ఉంటే సహకరిస్తే తప్పనిసరిగా మేము మా వంతు మా సాయం మేము చేసి రీహాబిలిటేషన్ సెంటర్స్ పంపించి ట్రీట్మెంట్ లేదంటే వారికి సలహా సూచనలకి మేము తప్పనిసరిగా సపోర్ట్ చేస్తాం.
తర్వాత ఈ పశువుల అక్రమ.